మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హోండా CD one ten అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఈ వెహికల్ కండిషన్ విషయానికి వెళ్ళే ముందైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే మన బయట కొనాలంటే మార్కెట్లో చాలామంది భయపడుతున్నారండి. ఎందుకంటే చాలా ఎక్కువ లాభం తీసుకొని సేల్ చేస్తున్నారు కన్సల్టెన్సీ వాళ్ళు కానీ డీలర్స్ కానీ. అందుకోసం అనేది మన ఛానల్లో తక్కువ ధరకే మంచి కండిషన్ల వెహికల్ తక్కువ లాభంతో సేల్ చేస్తున్నారండి. అందుకోసమే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి, ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ టైర్స్ చూద్దామండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ అయితే ఉందండి. సెల్ఫ్ అనేది రన్నింగ్ ఉందండి. ఇక రీడింగ్ విషయానికి వస్తే నలభై రెండు వేల చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. నలభై రెండు వేల ఏడు వందల చిల్లర అయితే రీడింగ్ తిరిగింది. సెల్ఫ్, ఇండికేటర్స్, హార్న్ అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఇక ఓన్లీ స్పీడోమీటర్ మాత్రం ఒకటి వేయించుకోవాలండి, అంతేనండి. ఇక ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు, కలర్ షేడ్ అనేది కూడా లేదండి. బండి చాలా అంటే చాలా నీట్ నీట్ అండ్ క్లీన్గా ఉందండి. మెయింటెనెన్స్ అయితే సూపర్గా ఉంది. ఇక ఇంజన్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. రన్నింగ్లో కానీ పికప్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉందండి. ఎటువంటి ఇంజన్ల సౌండ్ అనేది లేదు, ఇక ఎటువంటి స్మోక్ కూడా లేదండి. మీకు చెప్పడం కంటే డైరెక్ట్ వీడియో అనేది లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తే ఇంజన్ స్టార్ట్ చేసి పెట్టానండి. మీరు తప్పకుండా ఇంజన్ కండిషన్ అనేది, ఇంజన్ సౌండ్ అనేది తప్పకుండా చూడొచ్చండి. లాస్ట్ వీడియో ఎండింగ్లో చూడండి. ఇక ఈ వెహికల్ వచ్చేసి బయట మార్కెట్లో ప్రైస్ వచ్చేసి ఎలా జరుగుతుందంటే ముప్పై వేల నుంచి ముప్పై రెండు వేలు అట్లా అలాగ అమ్ముతున్నారండి బయట మార్కెట్లో. అందుకోసమే నేనైతే మీ అందరి కోసం తక్కువ ధరకు మంచి కండిషన్లో వెహికల్ అయితే తెస్తున్నాను. ఈ వెహికల్ ఫైనల్ రేట్ నేను అనేది చెప్ప చెప్పే విధంగా ఎలా ఉందంటే ఫైనల్గా వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే ఇస్తున్నానండి. ఇరవై ఐదు వేలు అయితే పక్కాగా ఇస్తున్నాను ఫైనల్ రేటు. మీరు గమనించవచ్చండి బయట మార్కెట్లో ఎలా జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిది హోండా CD one ten అనే వెహికల్ బయట మార్కెట్లో ఎంతకి ఇస్తున్నారు, మీ మన RSR bike ఛానల్లో ఎంతకి ఇస్తున్నారు. ఈ వెహికలే కాదండి, ప్రతి వెహికల్ మీరు అనేది గమనించవచ్చండి. బయట మార్కెట్లో మనం జరిగే వెహికల్స్ రేట్స్ అనేది ఎలా జరుగుతున్నాయి, మన RSR bike ఛానల్లో ఎలా ఇస్తున్నారు అనేది చాలా డిఫరెన్స్ ఉంటుందండి. చాలా వెయ్యి పదహైదు వందలు కూడా కాదండి డిఫరెన్స్, ఐదు ఆరు వేలు డిఫరెన్స్ ఉంటుందండి. మీరు అనొచ్చండి బయట మార్కెట్ కంటే మీరు ఎలా ఎందుకు తక్కువ ఇస్తున్నారు, ఎలా తక్కువ ఇస్తున్నారు, ఏ విధంగా మీకు వస్తున్నాయని నేను చెప్తా వినండి. ఒకటి షాంపూలు వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను డైరెక్ట్ ఓనర్ దగ్గరికి వెళ్ళానండి. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి తగ్గించండి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని చాలా అంటే చాలా తక్కువకే, అంటే మన మార్కెట్ కంటే మన ఖర్చు పెట్టినా కూడా ఒక వెయ్యి పదహైదు వందలు లాభం ఉండేట్టుగానే మాట్లాడుకున్నాను. అప్పుడు ఓనర్ దగ్గర తీసుకునేటప్పుడు నాకు కొంచెం తక్కువే పడుతుంది. అందులోనే మళ్ళీ చిన్న చిన్న ఖర్చు ఉంటాయి కదా, సైడ్ మిల్లర్లు, ఇండికేటర్లు అలాంటివి, చిన్న సీట్ కవర్, ట్యాంకర్ అట్లాంటివి వేపిస్తాను. సెంట్రల్ స్టాండు, సైడ్ మిల్లర్లు, సైడ్ స్టాండు, చైన్స్ కవర్లు, సీట్ కవరు, ట్యాంక్ కవరు అవన్నీ కొంచెం కొంచెం చిన్న చిన్న ఉన్నా కూడా నేను వేపిస్తానండి. ఇప్పుడు కూడా ఈ వెహికల్స్ అన్నీ వేపించాను. ఎందుకంటే మనము సేల్ చేసేటప్పటికి బండి నీట్గా ఉండాలి, ఎవరు అనుకోవద్దు, మళ్ళీ వాళ్ళు పది మందికి చెప్పుకోవాలనేసి అన్నీ కూడా నీట్గా వేపిస్తానండి. నిన్న కూడా మీరు చూసే ఉంటారు, టీవీఎస్ స్టార్ సిటీ రెండు వేల పదిహేడు మోడలు కర్నూలుకి అయితే పంపించానండి నిన్న నైటు, నిన్న సాయంత్రం. అది కూడా మన సబ్స్క్రైబర్ చాలా రోజుల నుంచి మంచి కండిషన్లో ఉండే వెహికల్ కావాలన్నా, మంచి పికప్ ఉండే వెహికల్ అని మన సబ్స్క్రైబర్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ కోసం వచ్చేసి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి నేనైతే నిన్న సాయంత్రం అయితే పంపించానండి టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ పదిహేడు మోడల్ బ్లాక్ కలరు. మీరు అది కూడా వీడియో పెట్టాను చూడండి, షార్ట్ వీడియోలో పెట్టాను. కర్నూలు పంపించేటప్పుడు ప్యాకింగ్ చేసేటప్పుడు వీడియో తీసి పెట్టాను, మీరు తప్పకుండా చూడొచ్చండి. అలాగా నేను కస్టమర్ దగ్గర తీసుకొని వచ్చేటప్పుడు చిన్న చిన్న వర్క్స్ ఉంటే దాన్ని బట్టి రేట్ అమౌంట్ తగ్గించేసి తెస్తాను. ఆ చిన్న చిన్న ఖర్చులన్నీ రిపేర్ చేపిస్తాను. బోర్ లేకుండా మిగతా చిన్న చిన్న ఉంటాయి కదా అవి చేపిస్తాను. ఒకవేళ బోర్ ఉంటే తీసుకోనండి సామాన్యంగా బైకులు అనేది. ఒకవేళ ఉంది కొంచెం తక్కువ పెడుతుందంటే తీసుకొని బోర్ రిపేర్ చేసి బోర్ చేసిన తర్వాత సేల్ చేస్తాను. అలాగే ఈ వెహికల్కి అనేది తక్కువ పడింది. అలాగా నేనైతే అందులోనూ తక్కువ లాభం తీసుకున్నానండి, వెయ్యి పదహైదు వందలు మ్యాక్సిమం వెహికల్ కన్నా. నేను లాభం అయితే తీసుకోలేదు అని చెప్పడు, లాభం అనేది తక్కువ తీసుకుంటాను అని చెప్తున్నాను. చాలామంది ఒకే వెహికల్ మీద పదివేలు కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారండి. పదివేలు ఏడు వేలు కూడా లాభం తీసుకుని ఆ లాభం వచ్చేంత వరకు అమ్మను అనే విధంగా కూడా కండిషన్గా ఉండే వాళ్ళు ఉన్నారు. కానీ మనమైతే అలా కాదండి. మనకు డైలీ ఒకటి రెండు వెహికల్స్ అనేది పోతూ ఉండాలి కాబట్టి మన మన వెహికల్స్ ఆర్ఎస్ఆర్ బైక్ ఛానల్లో తీసుకునే వెహికల్స్ చుట్టుపక్కల మన రాష్ట్రంలో అనుకోవాలి, ఆర్ఎస్ఆర్ బైక్ ఛానల్ వాళ్ళు తక్కువకి ఇచ్చారు అనేసి అనుకోవాలనేసి నేనైతే సేల్ చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఈ ఈ వెహికల్ అయితే బయట మార్కెట్లో మీకు తెలిసి ఉంటుంది ముప్పై నుంచి ముప్పై రెండు వరకు. మనం ఇస్తున్నది ఎంత అంటే ఇరవై ఐదు వేలు అండి. అది గమనించండి ఫస్ట్, మీరు ఎంత డిఫరెన్స్ ఉందో ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. రెండు వేల పద్దెనిమిది Honda C D one ten vehicle ఎంత జరుగుతుంది మార్కెట్ అనేది. అలాగా మనకు తక్కువ వస్తున్నాయి, తక్కువ లాభంకి ఇస్తున్నాను అండి. తక్కువ లాభం పెట్టుకునే ఇస్తున్నాను. మెయిన్ పాయింట్ ఏంటంటే తక్కువ లాభం పెట్టుకొని. అందువల్ల చాలా డౌట్స్, చాలా మంది డౌట్స్ ఉన్నాయండి. మంచి వెహికల్ తెస్తున్నావన్నా, మంచి తక్కువ ధరకే ఇస్తున్నావన్నా అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు, కాల్ కూడా చేస్తున్నారండి. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను కూడా ఇంతవరకు వచ్చానండి. మన ఛానల్ కూడా ఇంత ఇంప్రూవ్ అయిందంటే మనం తక్కువ ధరకి ఇవ్వడం బట్టే మన ఛానల్ కూడా ఇంత డెవలప్ అయింది, ఇంకా పది మందికి చెప్పుకుంటున్నారు అనేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో అనేది ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తానండి, తప్పకుండా చూడండి.